లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. వృశ్చిక లగ్న జాతకులకి సోమవారం ఏ హోరాకాలాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే విషయాల గురించి తెలుసుకుందాం. వీరికి సోమవారం రవిహోర మంచి సత్ఫలితాలను ఇస్తుంది. ఉన్నతాధికారులను కలవడానికి కానీ రాజకీయ నాయకుల్ని కలవడానికి కానీ వినియోగించుకోవచ్చు. చంద్రహోర సకల సౌకర్యాలు కూడా వినియోగించుకోవచ్చు. కుజహోర వ్యవసాయాది సౌకర్యాలకి ఉపయోగించుకోవచ్చు. గురుహోర సమస్త సౌకర్యాలకు కూడా వినియోగించుకోవచ్చు. బుధహోర కూడా సామాన్యంగా ఉంటుంది. శుక్రహోర కూడా వినియోగించుకోవచ్చు. శనిహోర దాన జపాదులకి వినియోగించుకోవచ్చు. మొత్తంగా ఈ వృశ్చిక లగ్న జాతకులకి సోమవారం అంతా కూడా శుభ సమయంగానే మనం తీసుకోవచ్చు. శ్రీమాత్రే నమః.